ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా మరొకసారి పదిహేను వేల రూపాయలైతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే అమల్లోకి ఉన్నాయి. ఇది చివరిసారిగా ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఇక ఆ పథకానికి సంబంధించి వివరాలకు వెళదాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా EBc Nestham పథకం ద్వారా మనకి ఏటా పదిహేను వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలాఖరికల్లా EBc నేస్తానికి సంబంధించి ఎవరైతే అర్హత కలిగిన నలభై సంవత్సరాలు నిండిన అగ్రవర్ణ కులాల్లో ఉండే మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అనేవి అందుతాయి. ముఖ్యంగా అగ్రవర్ణ కులాల్లో ఉండే మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు బిలో పావర్టీ ఉంటారు. అంటే వాళ్ళకి ఆస్తులు పెద్దగా ఉండవు, పేదరికంలో అనుభవిస్తుంటారు. అటువంటి వారందరికీ కూడా గ్రామ వార్డు వాలంటీర్ అయితే గుర్తించి ఈ డబ్బులు అయితే జమ చేయించడం జరుగుతుంది. ఇప్పటికే గ్రామ స్థాయిలో మనకి అధికారికంగా ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వెరిఫికేషన్ లిస్ట్ అనేది రావడం జరిగింది. EBc నేస్తానికి సంబంధించి వెరిఫికేషన్ లిస్టులో ఎవరైతే గతంలో డబ్బులు పొంది ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసుకొని మీ దగ్గరలో ఉండే సచివాలయానికి వెళ్ళి మీరు ఒక ఫోటో అనేది దిగి అక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మీరు ఈ వారం పది రోజుల్లో చేసుకోవాల్సిందే. కొత్త వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే మాత్రం తప్పనిసరిగా క్యాస్ట్, ఇన్కమ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు, వాలంటీర్ దగ్గర మ్యాపింగ్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలన్నమాట. ఇవన్నీ ఉన్న వారికి మాత్రమే EBc Nestham ద్వారా ఈ ఈ నెలాఖరున మనకి డబ్బులు అనేవి పదిహేను వేల రూపాయలు వాళ్ళ ఖాతాలకైతే జమ అవ్వడం జరుగుతుంది. సో ఇది ప్రజెంట్ అయితే నలభై ఐదు నిండిన మహిళలకు ఉన్న ఒక న్యూస్.